కలలో సింహం కనిపించడం అనేది అంతర్గత శక్తి, ధైర్యం మరియు అడ్డంకులను అధిగమించాలనే సంకల్పానికి చిహ్నంగా భావిస్తారు. ఇది భవిష్యత్తులో మంచి చేకూరబోతుందని సూచించవచ్చు. ప్రత్యేకించి కలలో సింహం కనిపిస్తే అది అధికారం, పదోన్నతి, సంపద మరియు విజయాన్ని సూచిస్తుందని స్వప్న శాస్త్రం చెప్తుంది. కలలో సింహం కనిపించడం గురించి మరిన్ని వివరాలను క్లుప్తంగా తెలుసుకుందాం. కలలో సింహం కనిపించడం అనేది మీలోని అంతర్గత శక్తిని, ధైర్యాన్ని మరియు మీ యొక్క లక్ష్యాలను సాధించడానికి సంకల్పాన్ని సూచిస్తుంది. ఇది మీరు ఎదుర్కొంటున్నటువంటి అడ్డంకులను అధిగమించడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా దీన్ని సూచిస్తుంది. అదేవిధంగా స్వప్న శాస్త్రం ప్రకారం కలలో సింహం కనిపిస్తే అది భవిష్యత్తులో మంచి జరగబోతుందని సూచిస్తుంది. ఇది అధికారం, పదోన్నతి, సంపద మరియు విజయం వంటివి పొందవచ్చని చెప్పవచ్చు. కలలో సింహం కనిపించడం అనేది లోతైనటువంటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంటుంది. ఇది మీలోని దైవిక శక్తిని కూడా సూచిస్తుంది. ఒకవేళ కలలో సింహం మీ దుర్గమ్మ కనిపిస్తే అది మరింత శుభప్రదంగా పరిగణించవచ్చు. కలలు ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఏదో ఒక అర్థం ఉంటుంది. చాలాసార్లు ఒక వ్యక్తి తన కలలో వివిధ రకాల జంతువులను, పక్షులను, వస్తువులను చూస్తూ ఉంటాడు. కలలో జంతువులు కనిపించడం భవిష్యత్తులో జరగనున్నటువంటి శుభాలకు లేదా అశుభాలకు సంకేతాలు. అయితే మీ యొక్క కలలో అడవిలో రాజు, మృగరాజు కనుక కనిపిస్తే మీ యొక్క జీవితంలో ఆనందం రాబోతుందని అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తి నిద్రపోతున్నప్పుడు కలలు కంటూ ఉంటాడు. కొన్నిసార్లు కలలో మంచి సంఘటనలు కనిపిస్తూ ఉంటాయి. మరికొన్నిసార్లు అతనికి భయంకరమైనటువంటి కలలు వస్తూ ఉంటాయి. కలలు జీవితానికి సంబంధించినటువంటి అనేక సూచనలను ఇస్తాయి. ప్రతి కల వెనుక ఒక వ్యక్తి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఏదో ఒక సందేశం దాగి ఉంటుందని స్వప్న శాస్త్రంలో చెప్పబడింది. కొన్ని కలలకు చాలా లోతైనటువంటి అర్థాలు ఉంటాయి. అయితే సర్వసాధారణంగా కలలో జంతువులు కనిపిస్తూ ఉంటాయి. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో జంతువులను చూడటం అంటే అది భవిష్యత్తులో జరగనున్నటువంటి మంచి చెడులకు సంకేతాలు. ఈ రోజు మనం కలలో సింహం కనిపిస్తే ఆ కలకు అర్థాలు కూడా తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో సింహాన్ని చూడటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. simham అడవికి రాజు. ఎవరి ఎవరి కలలోనైనా simham కనిపిస్తే ఆ వ్యక్తికి శక్తి బాగా పెరుగుతుందనడానికి సంకేతం. అంతేకాదు, ఉద్యోగస్తులు అయితే ఆఫీసులో ప్రమోషన్స్ కూడా లభించవచ్చు. సింహాన్ని బలం, ధైర్యానికి చిహ్నంగా భావిస్తారు. ఎవరి కలలో అయినా simham కనిపిస్తే ఆ కలకు అర్థం ఆ వ్యక్తి తన శత్రువులపై విజయాన్ని సాధించబోతున్నాడని కూడా సూచిస్తుంది. స్వప్న శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తన కలలో సింహాన్ని లేదా జంట సింహాలను, సింహరాశిని చూసినట్లయితే ఆ కలకు అర్థం అతనికి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని.
జంట సింహాలు కనిపిస్తే తాము ప్రేమించినటువంటి వారిని సంతోషంగా ఉంచుతారని, ప్రేమలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఎవరి కలలోనైనా simham యొక్క పిల్లలను చూసినట్లయితే త్వరలో వీరి ఉద్యోగంలో మార్పు వస్తుందని అర్థం. ఇది మాత్రమే కాదు, కలలో simham పిల్లలు కనిపించడం కూడా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయని ముందుగా సూచిస్తుంది. దీంతో సింహరాశి వారికి చెందినటువంటి వారి కలలో simham కనిపిస్తే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీని అర్థం వీరి జీవితంలో శక్తి పెరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో సింహరాశి వారికి ఎదురయ్యే అత్యంత కఠినమైనటువంటి సమస్యలు కూడా చాలా సులభంగా ఎదుర్కొంటారని ముందస్తు సూచన. కలలో సింహాన్ని చూడటం శుభప్రదంగా భావిస్తారు. డ్రీమ్ సైన్స్ ప్రకారం మీ కలలో simham కనిపిస్తే మీరు కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఇది కాకుండా మీకు కోర్టు సంబంధించినటువంటి కేసు ఏదైనా ఉంటే మీరు దాని నుంచి ఉపశమనం పొందవచ్చు. అయితే అదే సమయంలో మీరు వివాహం చేసుకోకపోతే మీ యొక్క వివాహానికి సంబంధించి కావచ్చు. మీ కలలో simham గర్జిస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా మీ కలలో simham నిద్రిస్తున్నట్లు కనిపిస్తే అది మంచి సంకేతం. డ్రీమ్స్ సైన్స్ ప్రకారం మీరు మీ యొక్క కెరియర్లో కొత్త స్థానాన్ని సాధిస్తారు. మీ యొక్క కెరియర్లో కొత్త శిఖరాలను చేరుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క కలలో simham మీపై దాడి చేయడాన్ని మీరు చూస్తే మీరు అప్రమత్తంగా ఉండాలి. కల సైన్స్ ప్రకారం మీ యొక్క మానసిక ఒత్తిడి మీ యొక్క వైఫల్యానికి కారణం కావచ్చు. చూసారు కదండి, వివిధ సందర్భాలలో simham కలలో కనిపిస్తే ఏం జరుగుతుందని. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.